Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు రైతు భరోసాకు సంబంధించి మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మనకు యాసంగి రైతు భరోసాకు సంబంధించి ప్రభుత్వం అయితే అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను అందించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు యాసంగి సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను అందించడానికి సిద్ధమైపోయింది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మరొకసారి ఎకరానికి ₹6000 చొప్పున ఖాతాల్లోకి పైసలు అయితే జమ చేయబోతుంది. మరి ఎకరానికి ₹6000 చొప్పున మన ఖాతాల్లోకి పైసలు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి దీంతో పాటుగా మనకు పిఎం కిసాన్ కూడా ఇప్పటికే విడుదలైంది. మరి దీంతో పాటుగా మరొకసారి పిఎం కిసాన్ పైసలు అయితే రాబోతున్నాయి. అంటే 22వ విడత పిఎం కిసాన్ కింద ఎకరానికి ₹6000 చొప్పున అయితే రైతుల ఖాతాల్లోకి, అంటే 22వ విడత ₹2000 వస్తాయి. పిఎం కిసాన్ మనకు ₹6000, ₹2000, రైతు భరోసా ₹6000 వస్తాయి. ఈ విధంగా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మరొకసారి రైతులకైతే ఈ సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా మరొకసారి పైసలు అయితే రాబోతున్నాయి. ఒక్కొక్క రైతుకు, అంటే ఒక ఎకరం కలిగిన రైతుకు ₹8000 అయితే రాబోతున్నాయి అన్నమాట. మరి పైసలు తీసుకోవాలంటే ఖచ్చితంగా మీరు కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి చెప్పడం జరిగింది. మరి మీరు ఏం చేసుకోవాలి ఏంటనే విషయాలన్నీ కూడా ప్రభుత్వం మీకు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఈ యొక్క యాసంగి రైతు భరోసా పైసలు రావాలంటే ఏం చేయాలని తెలియజేస్తాను. వీడియోను ఒక లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా నేను మీకోసం తీసుకొస్తూ ఉంటాను. మరి అప్డేట్స్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి యొక్క పైసలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇక్కడ చూస్తే ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మన రాష్ట్రంలోని దాదాపు 80 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా అనే పథకం ద్వారా పైసలు అయితే వేస్తూ ఉంది. మరి రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా రెండు సీజన్లు, అంటే ఒకసారి మనకు వానాకాలం సీజన్లో ఎకరానికి 6000, యాసంగి సీజన్లో ఎకరానికి 6000, ఇట్లా మనకు రెండు రకాలుగా కూడా రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఇక్కడ పైసలు అయితే వేస్తూ ఉంది. మరి ఈ విధంగా మనకు పైసలు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఇప్పటికే వానాకాలం సీజన్ పూర్తి అయిపోయింది కాబట్టి ఇప్పుడు యాసంగి సీజన్ పైన అయితే ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. మరి ఇప్పటికే రబీ సీజన్ మొదలైంది, అంటే యాసంగి సీజన్ అనేది మొదలైపోయింది. మరి యాసంగి సీజన్ ద్వారా రైతులు మరింతగా లబ్ధి పొందాలి అంటే మనకు ఇవన్నీ కూడా అవసరం కాబట్టి మనకు ప్రభుత్వం అయితే రైతులకు యాసంగి రైతు భరోసా ద్వారా మరొకసారి పంటలకు పెట్టుబడి వేసుకోవడానికి 6000 రూపాయల చొప్పున జమ చేయడానికి సిద్ధమైపోయింది. మరి యాసంగి రైతు భరోసా పైసలను ప్రభుత్వం విడుదల చేయడానికి సిద్ధమైనటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ చేసుకోవడం ద్వారా వారు లబ్ధి పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం చెప్పింది. మరి ఎవరైతే రైతులు యాసంగి రైతు భరోసా పొందాలనుకుంటున్నారో వారు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. వెంటనే కూడా మీరు అప్లై చేసుకోండి యాసంగి రైతు భరోసాకు.
అని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా అనే పథకం ద్వారా 2 సీజన్లలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మనకు సంవత్సరానికి 12,000 రూపాయలనైతే అందిస్తుంది. మరి ఇప్పటి వరకు కూడా వానాకాలం సీజన్కు సంబంధించి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున పైసలు అయితే ఆల్రెడీ విడుదల చేయడం జరిగింది. మరి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల రైతులకు కూడా ఇక్కడ పైసలు అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈసారి ఏదో యాసంగి రైతు భరోసాకు సంబంధించి కొన్ని మార్పులు చేర్పులు చేసామన్నారు. మరి గతంలో ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా పైసలు ఇస్తే ఈ యాసంగిలో మాత్రం కేవలం 5 ఎకరాల వారికి మాత్రమే ఇస్తామని, మరి ఆ గతంలో పంటలు సాగు చేయకపోయినా పైసలు ఇస్తే ఈసారి 5 ఎకరాల లోపు వారికి అయినా కానీ ఎవరు ఎన్ని ఎకరాల్లో పంట సాగు చేస్తుంటారో అన్ని ఎకరాలకు మాత్రమే పైసలు ఇస్తామని చెప్పేసి మన తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ మార్పులు చేర్పులు చేస్తామని చెప్పినా కానీ ఇక్కడ రైతులు తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడతారు. కాబట్టి మళ్ళీ కూడా వీటిల్లో ప్రభుత్వం మనకు మార్పులు చేర్పులు అయితే చేసి అందరికీ కూడా అంటే రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ అన్ని ఎకరాలకు కూడా ఈ పైసలు విడుదల చేసేందుకు అంగీకారం తెలిపిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మరి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు ఈ రైతు భరోసా వానాకాలం మరియు యాసంగి సీజన్ల ద్వారా మీకు రైతు భరోసా పైసలు అయితే ఇవ్వడమే కాకుండా మీకు మరింత మేలు చేయడం జరుగుతుందని చెప్పేసి మన తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా ఈసారి పైసలు విడుదల చేస్తున్నారు. అది కూడా మనం చెప్పినట్లుగా మార్పులు చేర్పులు చేసినా కానీ మళ్ళీ కూడా ప్రభుత్వం వెనక్కి తగ్గి రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతులందరికీ కూడా ఈ పైసలు వేయాలని చెప్పే ఉద్దేశంతో యాసంగి రైతు భరోసాను ఎన్ని ఎకరాలున్నా ఇస్తారు. అలాగే పంటలు సాగు చేసినా సాగు చేయకపోయినా కూడా యాసంగి రైతు భరోసాను అందించేందుకు మన తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టి ఈ యొక్క యాసంగి రైతు భరోసా ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం ఉంది. మరి ఎవరైనా కొత్త రైతులు ఉంటే రైతు భరోసా పథకానికి వెంటనే కూడా అప్లై చేసుకోండి. మీరు ఎప్పుడైతే రైతు భరోసాకు అప్లై చేసుకుంటారో అప్పుడే మీరు మరింత లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. వెంటనే కూడా రైతు భరోసా పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని అర్హుల జాబితాలో పేర్లు ఉన్నటువంటి తర్వాత తప్పకుండా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. మరి ఈ యొక్క యాసంగి రైతు భరోసాతో పాటుగా పీఎం కిసాన్ పైసలు కూడా రాబోతున్నాయి. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈ యొక్క కొత్త రైతులు ఎవరైనా ఉంటే, అంటే పీఎం కిసాన్కి ఇంకా అప్లై చేసుకున్న రైతులు ఎవరైనా ఉంటే వెంటనే కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు అర్హులా కాదా అని చెప్పేసి మన ప్రభుత్వం అయితే నిర్ణయిస్తుంది. మరి అర్హులైతే ఖచ్చితంగా మీకు మరింత మేలు జరుగుతుంది. ఒకవేళ అర్హులు కనుక కాకపోతే మీకు లబ్ధి జరిగేటువంటి అవకాశం లేదనమాట. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు ప్రభుత్వం మీకు రైతు భరోసాతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ పథకం ద్వారా మీకు పైసలు అయితే ఇస్తుంది. అప్లై చేసుకున్న తర్వాత pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్లో మీ పేరు వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాలి. మరి బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, పంచాయతీ పేరు, మండలం పేరు ఇవన్నీ కూడా అడగడం జరుగుతుందన్నమాట. ఊరి పేరు అవన్నీ కూడా ఎంటర్ చేసేస్తే అక్కడ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. దాని ప్రకారం మీరు చెక్ చేసుకోవచ్చు. అట్లా చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పీఎం కిసాన్ పథకంలో కూడా మీకు చోటు అనేది ఉంటుంది. పీఎం కిసాన్ పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ రైతు భరోసా ద్వారా 6000 వస్తే పీఎం కిసాన్ పథకం ద్వారా 2000 వస్తాయి. మొత్తం కూడా ₹8000 మీకు అందించేటువంటి అవకాశం అయితే ఉంది. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ఈ పైసలు జమ కావాలంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవడానికి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. ఇట్లా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. అలాగే లేదా ఈకేవైసీ ఇలా కనుక మీరు పూర్తి చేసుకోలేకపోతే నేరుగా మీ సేవకు వెళ్ళి అక్కడ వేలిముద్ర వేసి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేస్తే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఎన్పిసిఐ లింకు అంటే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉపయోగిస్తున్నారో ఆ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ప్రభుత్వం ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోమని చెప్తుంది. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మనకు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో, ఏ బ్యాంకులో ఉందో ఆ బ్యాంకుకు వెళ్ళి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవచ్చు. అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటే మీకు అర్హతలను బట్టి మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేరుగా అకౌంట్లోకి అయితే డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం, ఈకేవైసీ చేసుకోవడం ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి రెడీగా ఉండండి, ఈ డబ్బులు పొందడానికి మీకు ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. తప్పకుండా ఈకేవైసీ చేసుకుని ఎన్పిసిఐ లింక్ చేసుకుని ఈ రైతు భరోసా ద్వారా ఎకరానికి 6000, పీఎం కిసాన్ ద్వారా 2000, మొత్తం కూడా ₹8000 అయితే మీరు తీసుకోండి. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్.